తాడేపల్లిలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నేలమట్టం చేసింది. దానితో పాటుగా విశాఖలో ఉన్నటువంటి వైసీపీ కార్యాలయానికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నోటీసులు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా అయితే మారింది. ఈ నేపథ్యంలోనే అసలు వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని నేలమట్టం చేయడానికి గల కారణాలేంటి, అలాగే విశాఖలో ఉన్నటువంటి వైసీపీ కార్యాలయానికి నోటీసులు ఇవ్వడానికి గల కారణాలు ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే మా.
తాడేపల్లిలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయాన్ని అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నేలమట్టం చేసింది. దానితో పాటుగా విశాఖలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నోటీసులు అయితే జారీ చేసింది. అసలు వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని నేలమట్టం చేయడానికి గల కారణాలు ఏంటి, అలాగే విశాఖలో ఉన్నటువంటి వైసీపీ కార్యాలయానికి నోటీసులు ఇవ్వడానికి గల కారణాలు ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇవి అక్రమంగా కట్టారండి వీళ్ళు.
ఓకే,
ఇప్పుడు రెండు ఎకరాల స్థలంలో వీళ్ళు కట్టారు. యాక్చువల్గా అది చాలా ఎక్కువ ఎకరాలే ఉంది. ఈ రెండు ఎకరాలని వాళ్ళు తొంభై తొమ్మిది సంవత్సరాలకి ఏడాదికి వెయ్యి రూపాయలటండి రెంట్ లీజుకు తీసుకున్నారు.
లీజుకి తీసుకున్నారు. ఓకే,
సో ఆ లీజుకు తీసుకున్నప్పుడు వీళ్ళు అది మరి రాజధాని ప్రాంతం కదా, అక్కడ కట్టడాలకు అనుమతి ఉండాలి. అనుమతి తీసుకోకుండా వీళ్ళు సొంతంగా నిర్మాణాలు చేపట్టారు.
సిఆర్డిఏ రూల్స్ ఉంటాయి.
సిఆర్డిఏ రూల్స్ ఉంటాయి కాబట్టి ఆ రూల్స్ని అతిక్రమించారని వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు కోర్టుకు వెళ్ళారు.
ఓకే,
కోర్టుకు వెళ్తే గవర్నమెంట్ అది సారీ కోర్టు కూడా వీళ్ళకి స్టే విధించింది దీని మీద, ఈ కట్టడాల మీద. అయినప్పటికీ వాళ్ళు వినకుండా చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి నోటీసులు ఇచ్చారు. ఇది అక్రమంగా ఉంది, మీరు తీసేయండి అంటే వాళ్ళు వినలేదట, నోటీసులు అందుకోలేదు అసలు వాళ్ళు. అందుకని ఇవాళ తెల్లారగట్ట ఐదున్నరకి అధికారులును పోలీసులు కలిపి దగ్గరుండి దాన్ని కూల్పే కూల్చేశారు. దీనికి ఎవరు ఒక వైసీపీ వాళ్ళు కూడా రాలేదట. అది కూలుస్తుంటే కనీసం ఎందుకు కూలుస్తున్నారు, అక్రమం అని అప్పుడు ఎవరు మాట్లాడలేదు, అడ్డుకునే ప్రయత్నం కూడా ఎవరు చేయలేదు.
అడ్డుకునే ప్రయత్నం కూడా ఎవరు చేయలేదు అంటారు.
తర్వాత జగన్ గారిలా ఉంది ట్వీట్ చేశారు, అంతవరకే, మీరు అన్యాయంగా చేశారు, అక్రమంగా మా ఆఫీస్ని కూల్చేశారు అని. మీరు చెప్పినట్టు వైజాగ్లో కూడా వాళ్ళు నోటీసులు ఇచ్చారు. అక్కడ కూడా రెండు ఎకరాల్లో వాళ్ళు జీవీఎంసీ పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళు వేరే ఇంకొక పర్మిషన్ తీసుకుని, అంటే అక్రమ నిర్మాణమే అది కూడా. సో దాని మీద కూడా ఇప్పుడైతే నోటీసులు వెళ్ళాయి వాళ్ళకి. మరి వాళ్ళు ఏం చేస్తారు, నోటీసులకు వాళ్ళు ప్రతిస్పందిస్తే సరే సరే, లేకపోతే అక్కడ కూడా కూల్చేస్తారండి పార్టీ ఆఫీసు.
ఓకే,
ఇప్పుడు వీళ్ళు చేసేటప్పుడు ఇలాంటి పనులు ఎందుకండి, ఏ ప్రభుత్వం అయినా ఇలా చేయకూడదు కదా. చక్కగా వాళ్ళు పార్టీ కార్యాలయం అన్నప్పుడు పార్టీ ఫండ్స్తో ఒక స్థలం కొనుక్కుని కట్టుకోవచ్చు కదండి. అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అని కాదు మనం మాట్లాడేది, ఏ పార్టీ అయినా కూడా వాళ్ళు వాళ్ళ సొంత స్థలం పెట్టుకుని సక్రమంగా వెళ్ళొచ్చు.
అవును, ఏ పార్టీ అయినా సరే అక్రమ మార్గంలో కాకుండా సక్రమ మార్గంలో
మీరు చెప్పింది కరెక్ట్. ఎందుకు ఇవంతా? ఇప్పుడు మీరు మేమంతా కూడా చాలా నిజాయితీగా నిబద్ధతతో చాలా ట్రాన్స్పరెంట్ గా చేస్తాము, మేము అబద్ధాలు చెప్పమని చెప్పారు నిన్నటి వరకు. మరి ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వచ్చినప్పుడు ఇది ఎవరి మీదకి వెళ్తుంది? జగన్మోహన్ రెడ్డి గారి మీదకే వెళ్తుంది కదా. అంటే ఒక ముఖ్యమంత్రిగా నువ్వు నిన్నటి వరకు మీరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అంటారు ప్రజలు. ఇప్పుడు మరి ఒక పార్టీ పెట్టారు, పార్టీ అధ్యక్షులు మీరు, ప్రతి ఒక్కటి మీరు చట్టబద్ధంగా వెళ్ళారనుకోండి, మిమ్మల్ని ఎవరు వేలెత్తి చూపించరు. మీరు మీ పార్టీ కూడా నిలబడుతుంది ఎన్ని సంవత్సరాలైనా. ఇప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ తీసుకోండి, ఇలాంటివి ఎక్కడ మనం వినం కదా. వాళ్ళే ఎక్కడ వీళ్ళు ఈ పార్టీని ఇట్లా అక్రమంగా కట్టారని కానీ, ఎన్ని సంవత్సరాల పార్టీ అది? నూట యాభై సంవత్సరాల పార్టీ. తెలుగుదేశం నలభై ఏళ్ళు దాటింది. మరి అక్కడ కూడా వాళ్ళు అక్రమంగా, అంటే ఆ పార్టీ ఆఫీసులు we are talking about. లేదు ఇప్పుడు కేసీఆరే కట్టారు, కేసీఆర్ మీ ప్రభుత్వ స్థలంలో కట్టలేదు కదా మనకి తెలిసి టీఆర్ఎస్ది. అంటే నేను అనేది మీరు ఒక పని చేసేటప్పుడు మీరు ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు, మీరు మీరు అప్పుడు ఏం చేయాలి? మీరు చక్కగా, ఎందుకు మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, పార్టీకి ఫండ్స్ ఉంటాయి, లేదు మేము కడతామంటే బోల్డ్ మంది కా ముందుకు వస్తారు ఫండ్స్ ఇవ్వటానికి, నిధులు జమ సమకూరుతాయి మీకు, మీ చేతి నుంచి కూడా పెట్టక్కర్లా. పార్టీకి అభిమానించే వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు, వాళ్ళు ఫండ్స్ ఇస్తారండి. ఇవన్నీ అవసరమా? ఇప్పుడు ఇవన్నీ కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. ఒక పార్టీ నిలబడాలంటే నిబద్ధత ఉండాలండి, నిజాయితీ ఉండాలి. ఉన్నప్పుడు ఆ పార్టీ ఎన్ని సంవత్సరాలైనా నిలబడుతుంది. ఒడిదొడుకులు అందరికీ వస్తాయి, ఓడిపోవడం గెలవడం సర్వసాధారణం, అది విషయం కాదు. అలా ఉన్నప్పుడు ఒక నాయకుడు నిలబడ్డాడు అనుకోండి, ఇలాంటి తప్పులు చేయలేదనుకోండి, అప్పుడు కార్యకర్తలు వెంట ఉంటారు. తర్వాత కూడా ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, అంటే మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎంపీలు, ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా కూడా ఉంటారు. ఆ నాయకుడికి ఏమనాలి, అండదండగా ఉంటారు, వెన్నుదన్నుగా ఉంటారు. కానీ మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పని చేస్తారో మనకు అర్థం కావట్లా. మరి ముందు వెనకాల ఆలోచించుకోకుండా నాదే ప్రభుత్వం అనుకున్నారా? ఇప్పుడు అవి తప్పు కదండి. ఇప్పుడు నువ్వు తాడేపల్లిలో కొత్తగా మీరు ఒకటి కట్టుకున్నారు, చక్కగా మీరు ఆ స్థలం కొనుక్కుని, ఆ స్థలంగా అక్కర్లా, ఎక్కడ కొనుక్కోవచ్చో అక్కడ కొనుక్కుని వాళ్ళు చక్కగా కట్టుకుని ఉంటే ఈ రోజు అసలు ఇటువంటి పరిస్థితి రాదు. సరే ఇప్పుడు కోర్టులో ఉండగా కూల్చేశారు, మేము దీని మీద ఫర్దర్ గా కేసు వేస్తాము, అది ఓకే వేసుకోండి, మీరు చట్టపరంగా ఏం చేస్తారో చేసుకోండి, కానీ మీకు ఫేస్ వాల్యూ లేకుండా పోతుంది కదా. ఇప్పుడు అందరూ ఏమంటారు, అక్రమంగా కట్టావు కదా నువ్వు, అది సరైందే అంటారు. మీరు ఆ రోజు దాన్ని ఏమంటారు?
ఎగ్జాక్ట్లీ నేను అదే అడిగిపోతున్నా. అంటే అసలు వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని నేలమట్టం చేయడం మీద భిన్న స్వరాలు అయితే వినపడుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఖండిస్తూ ఉంటే కొంతమంది మాత్రం అసలు మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే సక్రమంగా నిర్మించినటువంటి ప్రజాభవన్ ప్రజావేదికని మీరు కూల్చివేయడం జరిగింది, ఇప్పుడు మీరు అక్రమంగా నిర్మించారు కాబట్టి మీ కేంద్ర కార్యాలయాన్ని కూడా ఇప్పటి ప్రభుత్వం నేలమట్టం చేస్తుంది, దాంట్లో తప్పే ఉంది అంటూ దీని మీద భిన్న స్వరాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలి?
కరెక్ట్. ఇప్పుడు ప్రజలు న్యాయబద్ధంగా ఎటుంటే అటే మాట్లాడతారండి, వాళ్ళకేం ఉండదు. వాళ్ళకి పార్టీ ఇష్టమైనా కూడా వాళ్ళు న్యాయాన్యాయాలు ఆలోచిస్తారు, ఎవరైనా ఆలోచిస్తారు ఆ రకంగా. సో మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ప్రజావేదిక ఆ రోజు సక్రమంగానే కట్టారు, తొమ్మిది కోట్లు పదకొండు కోట్లు పెట్టి. దాని మీద మీరు మొన్న డిబేట్లో కూడా తొమ్మిది వందల కోట్లని వాళ్ళు మాట్లాడారు, మీకు గుర్తుంటే నేషనల్ మీడియాలో నైన్ హండ్రెడ్ క్రోర్స్ ప్రజావేదిక అని చెప్పారు ఈ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి. దానికి వాళ్ళు ఖండించారు అనుకోండి, అందుకు కాదు. నేనంట మనం తప్పు చేసినప్పుడు ఎదురువాడి మీద బురద చల్లకూడదు. వాడు తప్పు చేస్తే మీరు ఏ పార్టీ అయినా అడగండి, అది తప్పు లేదు. పార్టీ ఎవరు మనకు అనవసరం అండి. అది ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు తప్పు చేస్తే ఎవరైనా నిలదీయొచ్చు, అది ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా. కానీ ప్రజావేదికను కూల్చేశారు మీరు, మీరు సక్రమంగా ఉంది అది, ఇది అక్రమంగా కట్టారు కాబట్టి వాళ్ళు కూల్చడం సబబే అని అందరూ అంటున్నారు. సో దీనికి ఫర్దర్ గా వీళ్ళు కోర్టుకు వెళ్తారా ఏం చేసుకుంటారు వాళ్ళ ఇష్టం అనుకోండి. అది ఏది
ఇప్పుడు విశాఖలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యాలయం పరిస్థితి ఏం కాబోతుంది?
మరి దానికి ఏమైనా అనుమతులు తీసుకోవటానికి ఉందా, లేదు ఆ స్థలం కొనుక్కోవటానికి అవకాశం ఉందా, మనకు అంత టెక్నికల్ గా తెలియదండి ఇంకా. సో వాళ్ళు నిజంగా వాళ్ళు ఫర్దర్ గా నోనో మేము మా కట్టడం మాకు కావాలి, సరే మేము ఎంతైనా చెల్లిస్తాము అని అలా ఏమైనా ప్రొవిజన్స్ ఉన్నాయా, అవన్నీ చూసుకోవాలి.
విశాఖలో కూడా అక్రమంగానే వారి కార్యాలయాన్ని నిర్మించబోతున్నారా, నిర్మిస్తున్నారా, నిర్మించారా అంటే ఏం చెప్తారు?
అంతే కదా, ఇప్పుడు అందుకనే నోటీసులు ఇచ్చారండి. వాళ్ళు ఆ నోటీసులు అందుకున్నారా లేదా, దాని మీద స్పందిస్తారా లేదా అనేది చూడాలి మనం. వాళ్ళు ఇలాగే దాన్ని కూడా స్పందించకుండా వదిలేశారనుకోండి, ప్రభుత్వం తప్పకుండా కూల్చేస్తుంది. అలా కూల్చడాన్ని మనం అక్రమం అని అనడానికి కూడా ఉండదు. అందుకని పార్టీ ఆలోచించుకోవాలండి. ఇప్పుడు పార్టీ ఏం దృష్టి పెట్టాలంటే వాళ్ళు ఎక్కడెక్కడ తప్పులు చేశారో రెక్టిఫై చేసుకోవటం ఒకటి, పార్టీని పటిష్టం చేసుకోవటం ఒకటి, ఇప్పుడు వైసీపీ ముందున్న తక్షణ కర్తవ్యాలు.
ఓకే అండి.